ఈరోజు మనం శివునికి నీలకంఠేశ్వరుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకసారి దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి సముద్ర మథనం చేశారు. ఆ మథనంలో అమృతంతో పాటు అనేక రత్నాలు, దేవతలు, ఆయుధాలు వెలువడ్డాయి. కానీ వాటితో పాటు ఒక భయంకరమైన విషం కూడా బయటపడింది. ఆ విషం పేరు హాలాహలము. ఆ విషం ఎంతటి ఘోరమైనది అంటే అది మూడు లోకాలను నాశనం చేయగలదు. దేవతలు, అసురులు భయంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే అందరూ మహాదేవుని ఆశ్రయానికి వెళ్ళారు. దేవతలు ప్రార్థన చేయగా శివుడు లోకాలను రక్షించడానికి ఆ విషాన్ని తన చేతితో తీసుకొని తాగాడు. అయితే అది కంఠం దాటకుండా పార్వతీమాత తన చేతులతో ఆయన గొంతు నొక్కి ఆపింది. దాంతో ఆ విషం ఆయన గొంతులోనే నిలిచిపోయింది. దాంతో శివుని కంఠం నీలివర్ణంలోకి మారింది. ఇలా అప్పటి నుంచి శివుడు నీలకంఠేశ్వరుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు.